ఓం నమో వెంకటేశాయ. హనుమాన్ సినిమా చాలా చక్కగా ప్రేక్షకులను అలరిస్తూ ఉన్నది. భారతదేశం అంతటా కూడా అయోధ్య దేవాలయ ప్రాణప్రతిష్ఠ ఉత్సవాన్ని గురించి ఎంత ఉత్సాహం ఉన్నదో దానికి తగ్గట్టుగా అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ సినిమా హాళ్లకు అందరినీ తీసుకెళ్ళి ఆంజనేయ స్వామిని చూపిస్తున్నటువంటి తీరు మాత్రం అద్భుతంగా ఉంది. ఈ సినిమాకు సంబంధించినటువంటి దర్శకులు వర్మగారు మాట్లాడుతూ తాను సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నాను అని, ఆ సరస్వతి శిశు మందిర్లో చిన్నప్పుడే తనకు రామాయణ భారతాలు చెప్పటం వలన దాని ప్రభావంతో నేను ఈ విధంగా చేయగలిగానని చెప్పి వారు చెప్పటం చాలా చాలా సంతోషకరమైన విషయం. సరస్వతి శిశు మందిర్లో చదువుకున్న విద్యార్థులు దేశ విదేశాల్లో చాలా అత్యున్నతమైన స్థానాలను ఏనాడో ఎక్కి కూర్చో ఉన్నారు. ఎక్కువ మంది ప్రవాస భారతీయులుగా ఉన్నారు. వాస్తవానికి ఈ రోజున సరస్వతి శిశు మందిరాలు ఆంగ్ల మాధ్యమంలోకి మారటానికి కారణం దాదాపుగా ఈ ప్రవాస భారతీయులే కారణం. ఇక్కడ సరస్వతి శిశు మందిర్లలో తెలుగు మాధ్యమంలో చదువుకున్న తరువాత వేరొక దేశంలోకి వెళ్ళినప్పుడు మిగతా వారి కంటే తాము ఏదో వెనకబడి ఉన్నాము అనే భావనకు లోనైన కారణంగా ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిణామాలు, మార్పులు, సమాజంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా మొత్తం మీద ఈ రోజున సరస్వతి శిశు మందిరాలు కూడా ఆంగ్ల మాధ్యమంలోకి మారిపోయినాయి. తెలుగు మాధ్యమంలో చదువుకున్న వాళ్ళు అనేక మంది దేశ విదేశాలలో స్థిరపడ్డారు. చాలామంది ఎంతో మంచి జీవనాన్ని కలిగి ఉన్నారు. కానీ ఇటీవల ఒక ముగ్గురు నలుగురు ఈ చలనచిత్ర పరిశ్రమలో సరస్వతి శిశు మందిర్ విద్యార్థులు ఎదిగిన తరువాత వాళ్ళు బహుళార్థకంగా బహువిధంగా సమాజానికి ఎలా ఉపయోగపడుతూ ఉన్నారు, లక్షల మందినో కోట్ల మందినో ఈ సినీ మాధ్యమం ద్వారా ఎలా ప్రభావితం చేయగలుగుతూ ఉన్నారు, ఈ సరస్వతి శిశు మందిర విద్యా విధాన భావజాలాన్ని సమాజంలోకి ఎలా తీసుకుని వెళుతూ ఉన్నారు అన్నదానికి ఇద్దరు ముగ్గురు ఉదాహరణగా మనకు నిలబడుతూ ఉన్నారు. కాబట్టి తెలుగు మాధ్యమంలో చదివారా ఆంగ్ల మాధ్యమంలో చదివారా అనేది పక్కన పెడితే స్వదేశము స్వధర్మము అనేది మాత్రం బాగా వంట పట్టించుకుంటూ ఉన్నారు శిశుమందిరంలో చదివితే అన్నది మనకు అవగతమవుతూ ఉన్నది. సరస్వతి శిశు మందిరంతో నాకు కూడా చాలా అనుబంధం ఉన్నది. నేను ఎక్కడెక్కడ ఉండానో అక్కడక్కడ సరస్వతి శిశు మందిరాలు, చాలా కొత్త కొత్త శిశు మందిరాలు ప్రారంభించటంలో కావచ్చు, లేదా వాళ్ళతో కలిసి పనిచేయటం కావచ్చు, కొంత అనుభవం నాకు ఉన్నది. చాలా సాధారణమైనటువంటి జీవనాన్ని కలిగి ఉంటూ, చాలా కొద్ది జీతభత్యాలు తీసుకుంటూ 24 గంటలు విద్యను గురించి, విద్యార్థిని గురించి ఆలోచించి ఆ విద్యార్థి యొక్క మానసికమైన ఎదుగుదల, వికాసము అందుకోసము తన కుటుంబాన్ని, భార్యాపిల్లల్ని కూడా పట్టించుకోకుండా త్యాగం చేసి ఆలోచించి పనిచేసేటువంటి అనేక మంది ఆచార్యులు, ప్రధానాచార్యుల కారణంగా ఇలాంటి విద్యార్థులు తయారైనారు. ఈరోజు సినిమా రంగం కాబట్టి మనకు కనపడ్డారు. అనేక మంది వైద్యులు కావచ్చు, ఇంకా అనేక రంగాల్లో న్యాయ నిపుణులు కావచ్చు, లేదా ఇంకా పోలీసు విభాగంలో కావచ్చు, లేదా ప్రవాస భారతీయులు IT software రంగంలో కావచ్చు, ఎంతోమంది ఎన్నో విధాలుగా ఎదిగారు. కాబట్టి సరస్వతి శిశు మందిర్ అయినటువంటిది ఒక విజయవంతమైనటువంటి రంగం. అందులో చదువుకున్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఫీజులు కట్టేటువంటి వాళ్ళు, అంటే చాలా సాధారణమైన దిగువ మధ్యతరగతి, ఇంకా ఆ రకమైన సర్వసాధారణమైన కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులను ఎంతో జాగ్రత్తగా వాళ్ళ మీద మనసు పెట్టి, దృష్టి పెట్టి, శ్రద్ధ పెట్టి, కష్టపడి వాళ్ళందరినీ సానపట్టి మంచి మెరికలుగా తయారు చేశారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు తయారైనారు. కాబట్టి సరస్వతి శిశు మందిరము లేదా విద్యాభారతి భారతదేశంలో అనేక కొండ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో, వనవాసుల ప్రాంతాల్లో కూడా అనేక వందల పాఠశాలలు నడుపుతూ విద్యాదానం చేస్తూ ఉండేటువంటి సంస్థ ఇది. ఈరోజు వర్మగారు ఆ రకంగా ఆ సినిమాని గురించి చెప్పటం, ఆ సినిమాని తీయటానికి, అలా తీయటానికి తన మీద ఉన్నటువంటి సరస్వతి శిశు మందిర్లో సదాచారము అనేటువంటి అంశంగా ఈ రామాయణ భారతాలు నేర్పించటమే దానికి కారణం అని చెప్పడం విన్న తర్వాత చాలా ఆనందం కలిగింది. కాబట్టి సదాచారము అనేది ఒక వ్యక్తి మీద ఎలా ప్రభావం చూపిస్తుందనే దానికి ఈరోజు మనం బయటకి వచ్చినటువంటి ఒక ఉదాహరణ చూస్తూ ఉన్నాం. చెప్పకపోయినా ఎంతమంది ఆ ప్రభావంతో జీవిస్తూ ఉంటారో కూడా మనము ఆలోచించగలం. కాబట్టి సరస్వతి శిశు మందిర్లు మన ధర్మానికి, మన సంస్కృతికి ఆలంబనగా ఉన్నవి. వాటిని ప్రోత్సహించాలి. అందులో విద్యార్థుల సంఖ్యను పెంచాలి. ఎవరెవరు హిందుత్వ అభిమానులు ఉన్నారో, హిందుత్వాన్ని గురించి తపన ఉన్నదో వాళ్ళందరూ కూడా శిశు మందిర్లో కొంతకాలమైనా, 1-2 సంవత్సరాలైనా వెళ్ళి సేవ చేయాలి.
మీకు తెలిసింది అక్కడ పోయి బోధించండి, చెప్పండి, లేదా ఆర్థికంగా సహకరించండి, లేదా ఇంకా విద్యార్థులు చేర్పించటంలో సహకరించండి. ఆ విధంగా ఏదో ఒక విధంగా ఆ సంస్థని, ఆ వ్యవస్థని నిలబెట్టడానికి హిందుత్వం పట్ల ఎవరెవరికి ఏ ఏ తపనలు ఉన్నాయో, కొంతమంది దేవాలయం గురించి పనిచేయచ్చు, కొంతమంది గోవుల గురించి పనిచేయచ్చు. అట్లా విద్య విషయంలో ఎవరికైతే శ్రద్ధ ఉన్నదో వాళ్ళు ఈ సరస్వతి శిశు మందిరాన్ని బలోపేతం చేయటం కొరకు మీ సమయాన్ని కానీ, ధనాన్ని కానీ, మీ సంబంధాలను కానీ, బంధుత్వాన్ని కానీ, స్నేహాన్ని కానీ ఈ అంశానికి ఉపయోగించవచ్చు అనే విషయాన్ని మేము ముందు ప్రస్తావన చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.